Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ నెల్లూరు చేపల పులుసు చేయబోతున్నానండి. ఈ నోరూరించే చేపల పులుసుని ఏ విధంగా చేయాలో మన వీడియోలో చూసేయండి. మన నెల్లూరు వారి చేపల పులుసుని వేడి వేడి రైస్లోకి వేసుకొని తిన్నారంటే టేస్ట్ అదిరిపోతుందండి. ఈ విధంగా చేయాలి, ఒకసారి చూసేయండి మీరు ఈ వీడియోని. నేను ఫస్ట్ కిలో చేపలను తీసుకున్నానండి. చేపల్ని బాగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఉప్పుతో నిమ్మరసంతో బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పౌడర్ కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి అందులోకి ధనియాలు వన్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే మెంతులు కూడా వన్ టీ స్పూన్ వేసుకోండి. వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని లో టు ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటంతని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొనేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మన చేపల పులుసు కోసం వంద గ్రాముల చింతపండుని తీసుకొని ముందుగానే నానబెట్టేసుకున్నానండి. చింతపండులో నుంచి రసాన్ని అంతా సపరేట్ చేసుకునేసి పక్కన పెట్టేసుకోండి. తరువాత మనం చేస్తున్న చేపల పులుసులోకి ఏమేమి పదార్థాలు కావాలో ఒకసారి చూసేయండి. ఉల్లిగడ్డలు రెండు, పచ్చిమిరపకాయలు నాలుగు, అల్లం వెల్లుల్లి పేస్టు రెండు టేబుల్ స్పూను, అలాగే కరివేపాకు ఒక రెమ్మ తీసుకోండి. రెండు టమోటాలు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవేనండి చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు. ఇవి ఉంటే చాలు, చేపల పులుసు ట్వంటీ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్, స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది ఈ చేపల పులుసుకు ఎక్కువగానే ఉండాలండి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని దోరగా వేగించుకోండి. ఇవి వేగించుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసేసుకోండి. ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. చేపల పులుసులోకి ఈ విధంగా వేగించుకుంటే సరిపోతుంది. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా వేగించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని అలాగే వేగించుకోండి.
ఇలా ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకొని ఇదంతా ఒకసారి కలిపేసుకొని టమోటాలను మగ్గించడానికి వన్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోండి. కడాయి పైన మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలండి టమోటాలను. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా టమోటాలను మగ్గించుకున్నాక ఒకసారి ఇదంతా కలిపేసుకోండి. ఈ విధంగా టమోటాలను బాగా మగ్గించుకున్నాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. కారం అనేది ఎక్కువగానే ఉండాలండి చేపల కూరకు. ఇదంతా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కడాయి పైన మూత పెట్టేసుకునేసి ఒక నిమిషం బాగా ఉడికించుకోండి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిపోతుందండి. తరువాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసేసుకుందామండి. చింతపండు రసాన్ని వేసుకున్నాక అదే గిన్నెలో కొన్ని నీళ్ళను కూడా తీసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక బాగా ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి. కలిపేసుకున్నాక కడాయి పైన మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికించుకున్నాక మనం ఇప్పుడు చేపలను తీసుకొని ఒకటి తర్వాత ఒకటి ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసేసుకోండి. ఇప్పుడు మనకి రుచికి కూడా సాల్ట్ తక్కువైతే చూసుకొని ఉప్పును కూడా మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి.
చేపలన్నిటినీ వేసుకున్నాక ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్నాక మనం ఇప్పుడు గెంటు పెట్టి తిప్పుకోకూడదండి. ఈ విధంగా తిప్పేసుకోవాలి. అలా తిప్పుకుంటే చేపలు అనేవి విరిగిపోతాయండి. తర్వాత కడాయి పైన మూత పెట్టేసి మళ్ళీ ఉడికించుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేపల కూరని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటూ ఇలా కలిపేసుకుంటూ ఈ విధంగా చేసుకున్నారంటే చేపల కర్రీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కడాయి పైన మూత పెట్టేసి ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి వస్తుంది కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడరు టూ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే ఇందులోకి నేను ఆప్షనల్గా ఫిష్ కర్రీ మసాలాను కూడా యాడ్ చేసుకున్నానండి. మీరు ఫిష్ కర్రీ మసాలా వద్దు అనుకుంటే ఈ పౌడర్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఈ పౌడర్లన్నీ వేసుకున్నాక మళ్ళీ అదే విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. అలాగే మీకు కూడా ఈ చేపల పులుసు నచ్చినట్లయితే మా ఛానల్ కూడా ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అండి ఫ్రెండ్స్. లాస్ట్గా ఈ చేపల పులుసులోకి కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు అనేది వేసుకోవటం వలన టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకోండి. అదేవిధంగా ఈ నెల్లూరు చేపల పులుసుకు మామిడికాయ కూరను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ చేపల కూర ఉడకడానికి టైం అనేది అంతగా పట్టదు కదా, ట్వంటీ మినిట్స్లోనే చేపల కూర రెడీ అయిపోతుందండి. ఇదే విధంగా చేపల పులుసుని చేసుకొని తిన్నారంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మళ్ళీ ఈ విధంగా చేపల పులుసు చేయవా అని మిమ్మల్ని అడుగుతారు. అంత బాగుంటుందండి చేపల పులుసు. ఈ పులుసులోని ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయి ఈ చేపల పులుసు రెడీ అయిపోయిందండి. చూసేయండి, ముక్క కూడా మెత్తగా ఉడికిపోయింది. వావ్! వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఈ చేపల పులుసును తిన్నారంటే టేస్ట్ మామూలుగా ఉండదండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.